Bojja Bikshamaiah YouTube ఛానల్కు స్వాగతం, సుస్వాగతం. మిత్రులారా, మనం ఎక్కడ చూసినా ఈ మధ్య రెండు పదాలు మనకు కనిపిస్తూ ఉంటాయి, వినిపిస్తూ ఉంటాయి. ఒకటి సుస్థిర అభివృద్ధి, రెండోది సమగ్ర అభివృద్ధి. ఒకటి సుస్థిర అభివృద్ధి, రెండోది సమగ్ర అభివృద్ధి. అసలు సుస్థిర అభివృద్ధి అంటే ఏమిటి, సమగ్ర అభివృద్ధి అంటే ఏంటి? ముందు సుస్థిర అభివృద్ధి అంటే ఏంటి అనే దాని గురించి మనం తెలుసుకుందాం మిషన్ థౌజండ్ లో భాగంగా. ఎందుకంటే ఈ అభివృద్ధి దేశ అభివృద్ధి, ఈ అభివృద్ధి మానవ అభివృద్ధి, ఈ అభివృద్ధి వ్యక్తి అభివృద్ధి, ఇది కుటుంబ అభివృద్ధి కూడా. అనేక విషయాలు ఇందులో ఇమిడి ఉంటాయి. మనిషికి సంబంధించినటువంటి అన్ని ఆస్పెక్ట్స్ ఇందులో కలగలిపి ఉంటాయి. వీటన్నిటి వివరించడానికి ఎవరైతే బాగుంటుందని నేను ఆలోచించినప్పుడు పంచాయతీరాజ్ డిపార్ట్మెంట్ లో, రూరల్ డెవలప్మెంట్ డిపార్ట్మెంట్ లో ముప్పై రెండు సంవత్సరాలుగా నేషనల్ స్థాయిలో అనేక మందికి ట్రైనింగ్ ఇస్తూ గ్రామీణ వ్యవస్థను బలోపేతం చేయడానికి, గ్రామ అభివృద్ధిని బలోపేతం చేయడానికి, స్థానిక సంస్థలను బలోపేతం చేయడానికి ప్రయత్నం చేస్తున్నారు డాక్టర్ సత్యవాణి గంధం గారు. వారు మనతో ఉన్నారు. వారిని అడిగి విషయాలపై తెలుసుకుందాం. సత్యవాణి గారు, నమస్కారం అండి.
నమస్కారం సార్.
మీరు వ్యక్తి అభివృద్ధి కావాలి, వ్యవస్థ అభివృద్ధి కావాలి, మానవుల అభివృద్ధి కావాలి, దేశం అభివృద్ధి కావాలి అనేటువంటి తపనతో ఉండేటువంటి ఒక నిజాయితీ కలిగినటువంటి వ్యక్తి, గ్రామీణ వ్యవస్థను బలోపేతం చేయడానికి అనేక మందికి ముప్పై సంవత్సరాల పైగా ట్రైనింగ్ ఇస్తున్నటువంటి వారు మీరు. రోజు ఏ రాజకీయ నాయకుడు చూసినా, ఏ పేపర్ చూసినా సుస్థిర అభివృద్ధి, సుస్థిర అభివృద్ధి అంటారు, లేదంటే సమగ్ర అభివృద్ధి, సమగ్ర అభివృద్ధి అంటారు. ఏంటమ్మా అభివృద్ధి అంటే ఏంది అసలు ఫస్ట్?
అభివృద్ధి అంటే సాధారణంగా మనందరికీ ఉండేటటువంటి అభిప్రాయం ఏంటి అంటే, మన చుట్టూ ఒక రోడ్డు వేసుకున్నామా, మన ఇంటి ముందు ఒక డ్రైన్ కట్టుకున్నామా, లేకపోతే మన ఊళ్ళో స్కూల్ ఉందా, లేకపోతే మన ఊళ్ళో ఒక లైబ్రరీ ఉందా, లేకపోతే మన ఊళ్ళో ఒక శ్మశానం ఉందా, వరకు ఆలోచిస్తాం.
అవును,
కానీ అభివృద్ధి అనేది ఒక కత్తికి రెండు వైపులా పదునున్నటువంటిది అనమాట. ఇందులో ఏమాత్రం సమతుల్యత లోపించినా మనం అక్కడ సంపూర్ణ అభివృద్ధి కాదు కదా, సుస్థిర అభివృద్ధి కాదు కదా, సమగ్ర అభివృద్ధి కూడా సాధించలేం.
ఓకే,
సో ఏంటి ఈ రెండు ఎడ్జెస్ అంటే, ఒకటి అభివృద్ధిలో రెండు కోణాలు ఏంటి అంటే, ఒకటి మౌలిక సౌకర్యాల కల్పన, ఇందాక మనం మాట్లాడుకో రోడ్డు, బడి, గుడి లేదా శ్మశానం, ఇటువంటివన్నీ దాని కిందకు వస్తాయి.
ఇటువంటి అన్ని
రెండవది మానవ అభివృద్ధి.
మౌలిక అభివృద్ధి ఒకటి, అభివృద్ధి ఒకటి
మానవ అభివృద్ధి ఒకటి. మానవ అభివృద్ధి అంటే ఏంటి ఇక్కడ? విద్య, వైద్యం, ఆరోగ్యం, ఉపాధి, ఇవి నాలుగు కూడా ఒక మనిషి యొక్క మనుగడకి చాలా అవసరమైనటువంటి అంశాలు. సో కాబట్టి ఈ నాలుగు కూడా కల్పించాల్సినటువంటి బాధ్యత ప్రభుత్వాల మీదే ఉంది. ఈ రోజుకి కూడా ప్రభుత్వాలు అవి నెరవేరుస్తూనే ఉన్నాయి కూడా. సో అందుకని చెప్పి ఇక్కడ
అంటే మానవులకు సంబంధించినటువంటి విద్య, వైద్యం, ఆరోగ్యం, ఉపాధి.
ఈ నాలుగు ఉంటేనే ఒక మనిషి తన యొక్క జీవనాన్ని కొనసాగించగలుగుతాడు, తన కుటుంబాన్ని ముందుకి నడపగలుగుతాడు. ఈ నాలుగిట్ల ఏది లేకపోయినా కూడా ఎక్కడో ఒక చోట తనకి అభివృద్ధి లోపం కనిపిస్తుంది.
ఓకే,
అయితే ఇక్కడ ఈ రెండు ఇందాక మనం చెప్పుకున్న రెండు కోణాల్లో కూడా
అందుకనే ఈ రోమ్ అనే మనుషులు ఉంటే దేశమే అన్నాడు గురుజాడ.
దేశమే గతి బాగుపడునా అన్నాడు గురజాడ. సో ఇక్కడ మనకి మౌలిక సౌకర్యాలు అనేటప్పటికి ఏంటంటే అండి, ఒక పదేళ్ళు దాని మీద ఖర్చు పెడతాము, లేదంటే ఒక ఇరవై ఏళ్ళు ఖర్చు పెడతాం. కానీ ఎక్కడో ఒక చోట ఆ ప్రాంతం యొక్క అభివృద్ధి అనేది ఆగిపోతుంది, సాచురేషన్ మోడ్కి వచ్చేస్తుంది.
వచ్చేస్తుంది.
వేరే మానవ అభివృద్ధి అలా కాదు. ఈ భూమి మీద జనన మరణాలు ఉన్నంత సేపు కూడా ఇది కొనసాగుతూనే ఉంటుంది.
ఉన్నంత
అందుకే దీన్ని డైనమిక్ ప్రాసెస్ అంటాం.
ఓకే
మౌలిక సౌకర్యాల కల్పన అనేది స్టాటిక్ అయితే ఈ మానవ అభివృద్ధి అనేది డైనమిక్ అన్నమాట. అది ఆగిపోతుంది, ఇది కొనసాగుతూనే ఉంటుంది.
కొనసాగుతుంది.
సో ఇది అభివృద్ధికి మనం చెప్పుకునేటటువంటి డెఫినేషన్. రెండవది మీరు అడిగారు సుస్థిర అభివృద్ధి అంటే ఏంటి. సుస్థిర అభివృద్ధి అంటే ఏంటో తెలుసుకోవడానికి ముందుగా అసలు సుస్థిరత అంటే ఏంటి. సుస్థిరత అంటే ఏంటి అంటే, ఇది నాకు తెలిసి మనం ప్రజెంట్ జనరేషన్స్ ఫ్యూచర్ జనరేషన్స్ కంటే కూడాను మన ముందున్నటువంటి తరాలు బాగా ఆలోచించారు సుస్థిర అభివృద్ధి గురించి.
సుస్థిర అభివృద్ధి గురించి.
ఎందుకంటే ఆ రోజు
అంటే ప్రజెంట్ ఫ్యూచర్ కంటే గతం ఉన్నటువంటి వాళ్ళే ఆలోచించారు, ఇప్పుడే ఆలోచించట్లేరు.
అవును అవునండి ఇప్పుడే ఆలోచించట్లేదు. ఎందుకంటే గతంలో ఉన్నటువంటి మన ముందు తరాల వాళ్ళు ఏం చేశారంటే, ఒక మొక్క నాటినా ఒక పని చేసినా రేపటి తరాలకి ఇది ఏ రకంగా ఉపయోగపడుతుంది అనే ఉద్దేశంతోనే చెట్లు నాటినా, రోడ్లు వేసినా, బావులు తవ్వించినా, చెరువులు ఇది చేసినా, ఏం చేసినా చేశారు.
అమ్మా వేయించినా
బట్ ఇప్పుడు తరాలు రేపొద్దున్న మన ఫ్యూచర్ జనరేషన్స్ కి నీటి కొరత వస్తే ఎలాగా అనే ఆలోచన లేదు. గ్రౌండ్ వాటర్ డిప్లీషన్ లెవెల్స్ చూసినట్టయితే చాలా దారుణమైనటువంటి పరిస్థితిలో ఉంది ఈ రోజున.
లోపలికి వెళ్ళిపోతుంది.
నీటి వనరుల్ని
హైదరాబాద్ నగరంలో అయితే ఆరు వందలు ఏడు వందల ఫీట్లు వెళ్ళినా కానీ రావట్లేదు.
అవును నీటి వనరుల్ని చాలా అస్తవ్యస్తంగా ఉపయోగించుకుంటున్నాం. అలాగే మనకు సంబంధించి అందుబాటులో ఉన్నటువంటి సహజ వనరుల్ని విచ్చలవిడిగా ధ్వంసం చేసుకుంటున్నాం మనం ప్రకృతి వనరులన్నిటిని.
ధ్వంసం చేసేస్తున్నాం ప్రకృతి వనరులన్నీ. అవును,
సో ఇక్కడ సుస్థిరత అంటే అర్థం ఏంటి అంటే, ప్రస్తుతం ఉన్నటువంటి వనరులు, అది సహజ వనరులు కావచ్చు, ఆర్థిక వనరులు కావచ్చు, ఏ రకమైన వనరులైనా వాటిని ప్రస్తుత అవసరాలకి ఉపయోగించుకుంటూనే భావితరాలకి కూడా అందుబాటులో ఉంచేలా చేయడమే సుస్థిరత.
ఉంచే చేయాలి. అంటే మొత్తం అమ్మేయొద్దు అనమాట ఇప్పుడే.
మొత్తం అమ్మేస్తే అయిపోయి ఇంకేముంది, అయిపోయి ఇక్కడే
అట్లనే మొత్తం ఏ అదానికో అంబానికో దారాదత్తం చేయొద్దు అనమాట.
చేయొద్దు.
ఓకే,
ఓకే అండి. సో ఈ sustainable development అంటే కూడా ఏంటంటే ప్రస్తుతం ఉన్నటువంటి జనరేషన్స్కి కావాల్సినటువంటి డెవలప్మెంటల్ యాక్టివిటీస్ ఇవన్నీ చూసుకుంటేనే రేపటి తరాలకి, రాబోయే తరాలకి ఏం కావాలి అనే ఆ యాక్టివిటీస్ని కూడా దృష్టిలో పెట్టుకొని ప్లాన్లు వేసుకుంటూ మనం దానికి అనుగుణంగా ముందుకు వెళ్ళడమే ఈ సుస్థిర అభివృద్ధి అనేది. సో ఈ సుస్థిర అభివృద్ధికి సంబంధించి ఏం చేశాయంటే రెండు వేల పదిహేనులో దేశాలు,
ఈ సుస్థిర అభివృద్ధి గురించి మీరు చెప్పారు. దీని గురించి ప్రభుత్వాలు, అది రాష్ట్ర ప్రభుత్వం కావచ్చు, కేంద్ర ప్రభుత్వం కావచ్చు, ఎలాంటి కార్యక్రమాలు చేస్తున్నాయి మరి? ఎందుకంటే అవన్నీ వ్యక్తులు చేసే సమస్యలు కాదు.
అంటే ఇది వ్యక్తి నుంచే స్టార్ట్ అవుతుందండి. అసలు సుస్థిర అభివృద్ధి అనేది ఏంటంటే ఏదైనా సరే వ్యక్తి నుంచే స్టార్ట్ అవుతుంది.
ఓకే,
సో దీనికి సంబంధించి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఏం చేస్తున్నాయి అంటే, ఇది not only ఒక మన ఇండియానో లేకపోతే పాకిస్తానో బంగ్లాదేశో కాదు, ప్రపంచంలో ఉన్నటువంటి దాదాపు నూట తొంభై మూడు దేశాలన్నీ కలిసి రెండు వేల పదిహేనులో sustainable development goals అని చెప్పనేసి సుస్థిర అభివృద్ధి లక్ష్యాలు అని చెప్పి ఒక పదిహేడు గోల్స్ ని నూట అరవై తొమ్మిది లక్ష్యాలతోటి. సో దీనికంటే ముందు మనం చూసుకున్నట్టయితే ఉంది దీనికంటే ముందు మనం కొంచెం ప్రీవియస్ హిస్టరీకి వెళ్ళినట్టయితే మనకి మిలీనియం డెవలప్మెంట్ గోల్స్ అని చెప్పి మనకి రెండు వేల ఎనిమిది నుంచి రెండు వేల పదిహేను వరకు జరిగింది.
అందులో మన భారతదేశం కూడా ఉంది. ఓకే.
ఎండిజీస్ అనుకునే వాళ్ళము, ఇప్పుడు వీటినేమో ఎస్డిజీస్ అనుకుంటున్నాం.
ఎండిజీస్ అంటే అనుకునే వాళ్ళు ఎస్డిజిఎస్ అనుకుంటున్నాం.
సో ఈ ఎస్డిజీస్ లో మీరు చూసినట్టయితే పేదరికం, ఆకలి, ఆహారం, విద్య, వైద్యం, శుభ్రమైన నీరు, పారిశుద్ధ్యం, జీవనోపాధి, డీసెంట్ వర్క్, నెక్స్ట్ అలాగే సస్టైనబుల్ సిటీస్, కమ్యూనిటీస్, నెక్స్ట్ అలాగే life below the water, life on the land, next అలాగే పార్ట్నర్షిప్స్, పీస్, ఇలా మొత్తం అన్ని రకాలు affordable energy and justifiable usage అని చెప్పనేసి అంటాం కదా, అంటే ఉన్నటువంటి వనరులను కూడా చక్కగా సద్వినియోగం చేసుకోవడం. సో ఇటువంటి reducing inequalities, gender equality, gender equality, reducing inequalities, ఇట్లా అన్ని రకాలుగా మొత్తం లాస్ట్ ఏంటి పార్ట్నర్షిప్స్.
సద్వినియోగం చేసుకోవటం, న్యాయబద్ధమైన వినియోగం.
సో ఇట్లా పదిహేడు రకాల గోల్స్ ని తీసుకుని పదిహేడు రకాల గోల్స్ దృష్టిగా రెండు వేల ముప్పై నాటికి ప్రతి దేశం కూడా అభివృద్ధి సాధించాలి అన్నట్టుగా లక్ష్యాన్ని నిర్ణయించుకోవడం జరిగింది రెండు వేల పదిహేనులో అండి.
ఏ సంవత్సరంలో ఇది చేశారు అంటే పదిహేను సంవత్సరాల్లో ఇవన్నీ చేయాలని. ఇప్పుడు రెండు వేల ఇరవై ఐదుకి వచ్చాం, మరి సగం చేరిరమ్మా
కొన్ని కొన్ని లక్ష్యాలని మనం మాక్సిమం ఇది చేయడం జరిగింది. అయితే ఇక్కడ ఏంటంటే ఈ దిశగానే లాస్ట్ ఫైవ్ ఇయర్స్ నుంచి ప్రభుత్వాలు ఏం చేస్తున్నాయంటే ప్రత్యేకంగా మన ఇండియాలో మనం ఎక్కడో పై స్థాయిలో ఈ లక్ష్యాల్ని సాధించాలి అని చెప్పి ప్లాన్స్ వేసుకుంటే కాదు, లోకల్ గవర్నమెంట్స్ కూడా ఇందులో భాగస్వాములు చేయాలి.
చేయాలి.
చేస్తే తప్ప ఇది సాధించలేనటువంటి లక్ష్యాలు ఇవి అని చెప్పి నిర్ణయించుకొని ఏం చేశారు అంటే పంచాయత్ అడ్వాన్స్మెంట్ ఇండెక్స్, గ్రామ పంచాయత్ డెవలప్మెంట్ ప్లాన్ పేరుతోటి వీటిని కూడా అందులోకి తీసుకొచ్చే విధంగా ఇది చేశారు. అయితే ఇక్కడ మనం కొన్ని లోపాలు కూడా ఉన్నాయి ఇందులో, మనం వాటి గురించి కూడా మాట్లాడుకోవాల్సిన అవసరం ఉందన్నమాట.
సంవత్సరాల తరబడి ఎన్నికలే జరపరారు, ఇంకేడో డెవలప్మెంట్, పంచాయతీ డెవలప్మెంట్ అంటే స్థానిక సంస్థల సహకారం లేకుండా, స్థానిక సంస్థల ఎన్నికలు లేకుండా సుస్థిర అభివృద్ధి అనేది సాధ్యమవుద్దా? ఒకటి. రెండోది, అసలు పంచాయతీరాజ్ చట్టంలో లేదా మున్సిపల్ యాక్ట్ చట్టంలో ఇన్ని సంవత్సరాలకు డెఫినెట్లీ ఎన్నికలు జరపాలి, ఆ టర్మ్ అయిపోయిన తర్వాత ఇంత కాలం లోపల ఎన్నికలు జరపాలి. నిన్న మన తెలంగాణ రాష్ట్రంలో హైకోర్టు ఒక తీర్పు ఇచ్చేసింది, సెప్టెంబర్లో మీరు ఎన్నికలు నిర్వహించాల్సిందే అని. అట్లాంటిది ఏమైనా ఉందా?
ఉందండి. పంచాయతీరాజ్ చట్టం అనేది ఊరికనే ఎక్కడి నుంచో తీసుకురాల, దానికి చాలా కాన్స్టిట్యూషనల్ బేస్ ఉంది. దానికోసం ఈ పంచాయతీరాజ్ చట్టాలని తీసుకురావడం కోసం అటు మున్సిపాలిటీలైనా ఇటు గ్రామ పంచాయతీరాజ్ సంస్థలైనా డెబ్బై మూడు డెబ్బై నాలుగు రాజ్యాంగ సవరణలు అనేవి చేశారు పంతొమ్మిది వందల తొంభై రెండు సంవత్సరంలో.
ఓకే,
సో అంతకు ముందు అంతవరకు కూడా ఒక రకమైన వ్యవస్థ ఉండే. ఈ డెబ్బై మూడు డెబ్బై నాలుగు రాజ్యాంగ సవరణ తర్వాత కొంత కాన్స్టిట్యూషనాలిటీ వచ్చి ప్రతిదానికి తొంభై రెండు తొంభై రెండు తొంభై మూడు మధ్యలో జరిగింది.
దాని సంవత్సరంలో ఏ సంవత్సరంలో చేశారు ఇది? తొంభై రెండులో
తొంభై నాలుగు నుంచి ఇది అమల్లోకి వచ్చింది.
అమల్లోకి వచ్చింది.
అయితే ఈ ఇక్కడ ఏం జరిగింది అంటే టూ ఫార్టీ త్రీ ఆర్టికల్ కి ఏ నుంచి ఓ వరకు మేము ఈ గ్రామీణ స్థానిక సంస్థలకి రిలేటెడ్, పి దగ్గర నుంచి జెడ్ జి వరకునేమో స్థానిక సంస్థలకి రిలేటెడ్. సో ఇందులో article two forty three K అని ఉంటుంది. ఈ కే అనేది ఏంటి అంటే రాష్ట్ర ఎన్నికల సంఘం అనేది ఖచ్చితంగా ఏర్పాటు చేయాలి. ఆ రాష్ట్ర ఎన్నికల సంఘం ఆధ్వర్యంలో ప్రతి ఐదు సంవత్సరాలకు ఒకసారి స్థానిక సంస్థలకి ఖచ్చితంగా ఎన్నికలు నిర్వహించాలి.
జరపాలి.
ఈ ఐదు సంవత్సరాల కాల పరిమితి ఇంకొక ఆరు నెలల్లో పూర్తవుతుంది అనగానే ఎన్నికల ప్రొసీజర్ అనేది మొదలు పెట్టాలి అనేది చాలా క్లియర్ గా ఇటు పంచాయతీరాజ్ చట్టం చెప్తుంది, అటు article two forty three K కూడా చెప్తుంది. అన్ఫార్చునేట్లీ ఇక్కడ రకరకాల కారణాల వల్ల ఇవి లేట్ అవుతుంది. అయితే పరిపాలన అనేది ఆగిపోదు కాబట్టి చట్టంలో ఉన్నటువంటి ప్రొవిజన్స్ కి అనుగుణంగానే ఏం చేస్తారు అంటే ఇలా లేట్ అయినప్పుడు స్పెషల్ ఆఫీసర్స్ ని అపాయింట్ చేసి పరిపాలన అనేది కొనసాగించడం జరుగుతుంది. సో ఇక్కడ ఈ స్పెషల్ ఆఫీసర్ రోల్లో ఉండేది ఏంటి అంటే అక్కడ ఎన్నుకోబడినటువంటి సర్పంచ్కి ఏ రకమైనటువంటి అధికారాలు విధులు ఉంటాయో అవే అధికారాలని విధుల్ని ఇక్కడ స్పెషల్ ఆఫీసర్ నిర్వహించాల్సి ఉంటుంది అన్నమాట.
స్పెషల్ ఆఫీసర్ ఏ ఆడ నిర్వహిస్తారమ్మా? ఒక స్పెషల్ ఆఫీసర్కు వంద పనులు చెప్పిర్రు, పోనీ ఆయన ఒక ఊరికే స్పెషల్ ఆఫీసరా? ఇక పోనీ ఆ తర్వాత ఆయన ఏదైతే డ్యూటీ చేస్తాడో చెయ్యడా అంటే అట్లా కాదు.
ఈ ఊరికి స్పెషల్ ఆఫీసర్గా వ్యవహరిస్తే ఆయన రెగ్యులర్ డ్యూటీ చేసుకోవాలి. అయితే ఇక్కడ రీసెంట్గా ఏం జరిగింది అంటే ఇన్ టైంలో ఈ పదిహేనో ఆర్థిక సంఘం వచ్చిన దగ్గర నుంచి ఎక్కడైతే ఇన్ టైంలో పంచాయతీలకి ఎలక్షన్స్ నిర్వహించట్లేదో ఆ పంచాయతీలకి పదిహేనో ఆర్థిక సంఘం నిధుల్ని ఇవ్వడం ఆపేసి
అచ్చా, నిర్వహించకపోతే విధులియ్యరు అంటే అట్లనే నిర్వహిస్తారని.
ఇవ్వట్లేదు.
ఏది మనం కార్లలో పోతున్నప్పుడు ఆ బెల్ట్ పెట్టుకోకపోతే అది కుయ్యి కుయ్యి వంట అంటది, అయినా కానీ మనకు పట్టదు. గట్లనే వాళ్ళు నిధులు ఆపేసినప్పటికి కూడా మన ప్రభుత్వాలకు పడతలేదు. మిమ్మల్ని ఏమంటలేను నేను, పరిస్థితి అదేం చెప్తున్నా అంతే.
మీరేమన్నా నేనేం చేయలేను సార్.
ఓకే ఓకే అట్లా ఉంటుందంటారు. చాలా సంతోషము, మంచి విషయాలు చెప్పారు మిత్రులారా. విన్నారు కదా జాగ్రత్తగా. స్థానిక సంస్థలు, సుస్థిర అభివృద్ధి, సమగ్ర అభివృద్ధి పేర్లు ఏదన్నా కానివ్వండి, అది కింది నుంచే మొదలు కావాలి, గ్రామ స్థాయి నుంచే మొదలు కావాలి, దేశ స్థాయి వరకు, వ్యక్తి నుండే మొదలు కావాలి, మొత్తం వ్యవస్థ వరకు అనేటువంటి విషయాన్ని ఇక్కడ కీలకం. ఆ విషయాన్ని మనం తీసుకోవాలి. ఎందుకనంటే అభివృద్ధి అనేది ఒకటి మౌలిక సౌకర్యాల కల్పన, రెండోది మానవ అభివృద్ధి. ఆ మానవ అభివృద్ధిలో విద్య, ఉద్యోగం, వైద్యం ఇవన్నీ కూడా ఉన్నాయనేటువంటి విషయాన్ని మేడం గారు చెప్పారు. మీ ప్రశ్నలు పంపించండి. అదే విధంగా మర్చిపోకండి, Bojja Bikshamaiah యూట్యూబ్ ఛానల్ ను సబ్స్క్రైబ్ చేయటాన్ని, షేర్ చేయటాన్ని, లైక్ చేయటాన్ని, కామెంట్ చేయటాన్ని మర్చిపోకండి. Thank you, thank you very much.